ఏ క్లాస్ రా మీరంతా? రే, నా యూట్యూబ్ ఛానల్ కానీ అందరూ హాయ్ చెప్పండి. హాయ్ చెప్పు.
Audio Jungle. Audio Jungle.
Hi friends, welcome back to our channel Kalakrishna vlog. Hi friends, ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా అమ్మ వచ్చింది నిన్న కువైట్ నుండి. అందుకని మేము అందరము దేవుడి కాడ కోని కోసి పొంగల్ పెట్టుకుంటున్నాము. వీడియో మొత్తం చూసేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, వీడియో చూసేయండి. ఇప్పటి వరకు నా వీడియోలో మా అమ్మని కూడా ఎవరు చూడలేదు. ఈరోజు మా అమ్మని చూపిస్తాను, ఏం చేస్తుందో చూద్దాం. మా అమ్మ అన్ని వంట సర్దుతా ఉంటారు.
మా అమ్మ అయితే సీరియస్గా పూజిస్తుంది గిన్నెని పొంగల్ చేయడానికి. మా అమ్మమ్మ మా అమ్మ అదే పనిలో ఉన్నారు. మా అమ్మమ్మ ఎలా ఎలా అని చెప్తుంటే మా అమ్మ చేస్తూ ఉంది. ఇంక ఇంట్లో అందరం చెరొక పని చేసుకుంటున్నాము. మా అమ్మమ్మ చూడండి, మా అమ్మమ్మ కూడా తోరణ ఇవి మామిడాకులు తెచ్చి గుచ్చుతుంది ఇంట్లో. మా చిట్టి కూడా రెడీ అయిపోయింది, బాగా తిరుగుతుంది.
హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్. నువ్వు చెప్పు చిట్టి. హాయ్ చెప్పు. హాయ్ అని చెప్పు.
ఎప్పుడు అన్న చాలంకి అన్న
ఫ్లయింగ్ కిషి.
గుడికి వెళ్ళి అన్నం గుడికి.
ఫ్లయింగ్ కిషి మా. నువ్వే ఫ్లయింగ్ కిషి.
ఇక్కడ మా అమ్మ అంతా రెడీ చేసుకొని ఇంట్లో టెంకాయ కొట్టేసి ఇంకా గుడి దగ్గరికి వెళ్దామని ఇంట్లో పూజ చేసుకుంటుంది. మనోడు ఆది వచ్చాడు. మా ఆది వస్తే చాలు మా అమ్మ ఒకటే డిస్టర్బ్ చేస్తుంటాడు. ఇంక పూజ చేసుకొని సరిగ్గా ఎవరిని చూడండి ఎలా అడ్డుపడుతున్నాడో. వాడే తిప్పాలంట కడ్డీలు. మా అమ్మ ఎలాగోలా వాడిని ఈరా ఈరా అని బతిమలాడుతుంది. సరే సరే అని చెప్తా ఉంది.
గోవిందా అనరా.
ఇంకందరూ చెరొక ప్లేటు అవి తీసుకున్నారు. ఆ పూలు కుట్టింది మా దేవక్కే, బాగా కుట్టింది. మా అమ్మ బోనం ఎత్తుకునింది. ఇంకా మా అమ్మే పొంగల్ పెట్టాలి కాబట్టి అందరం గుడికి వెళ్తున్నాం. మీరు కూడా నాతో పాటు వచ్చేయండి. చలో. మాది చెప్పులు తీసుకొని పరిగెడుతున్నాడు. ఇంకా అందరు లైన్గా వెళ్తున్నారు, చీమలు కదా వెళ్ళినట్టు.
గుడికైతే వచ్చేసాము. ఇంకా మాలలన్నీ దేవతకి వేసేసి అమ్మవారికి ఇవ్వాలి. నిమ్మకాయల మాల కూడా మా అమ్మమ్మే గుట్టిపించింది దేవకి చేత. నిమ్మకాయల మాల అంటే అమ్మవారికి చాలా ఇష్టం అని. ఇంక ఇవన్నీ దేవతలకి వేసేసి తర్వాత పొంగల్ పెట్టేద్దాం. ఇంకా అమ్మవారికి చీర కూడా తీసుకున్నాము, కానీ చీర ఆ వీడియోలో మిస్ అయిపోయింది, కవర్లోనే ఉంది, బయటికి తీయలేదు. అది చూడండి ఎంత భక్తిగా పూజిస్తున్నాడో. మా అమ్మ మాల వేయడానికి వెళ్తుంది అమ్మవారికి. మా అమ్మమ్మ గుమ్మానికి అయితే బంతిపూలు చుడుతుంది. దేవుళ్ళకి అందరికీ అయితే సరిపడాల మాలలు కుట్టిపించింది మా అమ్మమ్మ. బంతిపూలన్నీ తెచ్చి ఎంతమంది దేవుళ్ళు ఉన్నారో అంతమందికి కుట్టిపించింది. ఇక్కడ కూడా ఒక మాల వేస్తుంది మా అమ్మ. ఇంకా పొంగల్కంతా గిన్నెంతా రెడీ చేసి పెడుతుంది. రాళ్ళు అన్నీ తెచ్చి మా అమ్మమ్మ పడిపోకుండా ముందు సెట్ చేసుకుంటున్నారు. ఇంకా పక్కన ఉన్న పొయ్యిలో నుంచి కొంచెం నిప్పు తీసుకొని త్వరగా మంటేసుకున్నాము. ఇంకా మేము పొంగల్ పెట్టేసుకున్నాము. ఇక్కడైతే దేవి హెల్ప్ చేస్తుంది బాగా వాళ్ళకి కరివేపాకు అవి వంచడానికి. ఈరోజు మా లక్ ఏంటంటే ఈరోజు పొంగల్ పెట్టే రోజే ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించిన రోజని అంకుల్ అయితే బిర్యానీ, చికెన్, వైట్ రైస్, పప్పు, రసము అన్నదానం చేస్తున్నాడు గుళ్ళో ఈరోజు. ఇక్కడ బిర్యానీ అయితే స్టార్ట్ చేశాడు అంకులు. నేను కూడా ఒక చెయ్యేద్దామని వెళ్ళాను, హెల్ప్ చేద్దామని. ఇక్కడ వైట్ రైస్ అయిపోయింది ఆల్రెడీ, ఇంకా వంచేయాలి. వైట్ రైస్ దించాక చికెన్ చేస్తారు. నేను వచ్చాను అంకుల్ హెల్ప్ చేయడానికి, అందుకే అంకుల్ నవ్వుతున్నాడు, నువ్వు చేస్తావా అని. సర్లే అంకుల్ చేస్తాలే కొంచెం హెల్ప్ అయినా అని నేను వెళ్ళాను. పెద్ద గంటి కాబట్టి కొంచెం రావడం లేదు సరిగ్గా. అంకుల్ వేస్తుంటే నేనైతే తిప్పుతూ ఉన్నాను. అంకుల్ అల్లం పేస్ట్ అవి.
ఈరోజు నాదే వంట.
మళ్ళీ చెప్పు.
ఈరోజు నాదే వంట, రండి తిందురు అందరూ.
కానీ మా ఎవరు చేస్తే
ఏం కాదులే అంకుల్.
చాకలేదు.
షాక్తో కావాలి బాబాయ్ మళ్ళా.
ఓడు తగలకూడదులేరా, అమ్మగాడ పెడతానులే.
నువ్వు ముందు కానీరా.
నా కట్టేది
ఆన్ చేస్తానా?
కొబ్బరి వెనక్కి మిక్సింగ్ కొట్టాను కలిపి.
మా అమ్మ నాకు సజెషన్ ఇవ్వడానికి వచ్చింది, ఇలా తిప్పు అలా తిప్పు అని, మాడిపోతుందని సైడ్కి తిప్పు అని ఇలా అలా చెప్తుంది. ఇక్కడ మా అమ్మ పొంగల్ కూడా పొంగింది, బాగా పొంగింది.
చికెన్ తినడం అది
గుడ్లు తెస్తాంలే, గుడ్లు
తినవు కదా అది.
లేమ్మా, తిరుపతి పోవాల్సిందే.
వాళ్ళు వచ్చేటప్పుడు కొట్టుకెళ్ళి లోపల పెట్టుకోవాలి నువ్వు.
అనకూడదేనన్నా.
ఆహా,
పోనమ్మా, వద్దులే, ఊరకలే నీకు కొట్టేది.
ముందు జాగ్రత్త రెండు పెట్టుకుంటే ఉంటాయి కదా,
చెయ్యొద్దా మరి? ఎవరు చేయాలి అది? ఎవరు చేయాలి చికెను? ఎవరు చేయాలి చికెను? దేవి చేస్తుందా?
ఎగరబెట్టను దబరా ఎడలుపు అయితే ఎగరబెట్టచ్చు. ఆ దబరాలు ఎడక పెట్టాలంటే.
మా పొంగల్ అయితే సూపర్గా వచ్చింది. ఇంకైతే మేమైతే అమ్మవారికి పెట్టడానికి తీసుకొచ్చాం మా అమ్మ. ఇంకా 3 ప్లేట్లలో వడ్డిచ్చేసి అమ్మవారి దగ్గర పెట్టేసి ఇంకొన్ని కోసేయాలి. బుడ్డది తిరుగుతూ ఉంది, ఏం చేస్తున్నామో తెలియడం లేదు బుడ్డదానికి. ఈ కోడిని ఇంకా ఈరోజు ఈ కోడిని తీసుకొచ్చాం. ఈ కోడిని బాగా పసుపు కుంకుమ అన్నీ వేసి పూజించి కొయ్యాలి. మా అమ్మ పూజిస్తుంది, అది ఎగిరిపోతుంది మా అమ్మ పూజిస్తుంటే. మా చిట్టి చూడండి పట్టుకోవాలని చూస్తుంది, కానీ భయం వేస్తుంది. కోడిని అయితే కోసం నేను చూపించలేదు వీడియో, అలాంటివి ఎక్కువగా చూపించకూడదని. ఇంకా అందరం కోడిని కోసేసి దండం కూడా పెట్టేసుకున్నాం. ఇందాక చికెన్ రైస్ అయిపోయింది, ఇక్కడ చికెన్ అయితే పెడుతున్నారు. ఇంకా మేము అయితే prasadam గుళ్ళో నుంచి తీసుకొని వచ్చి పాపకు తినిపిస్తూ నేను తింటున్నాను.
మ్యాచ్ ఇంకోసారి నువ్వు చేయరా అది.
ఇంకా ఫుడ్ అంతా ప్రిపేర్ అయిపోయింది. అరటిపళ్ళు, పప్పు, రసం, వైట్ రైస్, బిర్యానీ, చికెను. బిర్యానీ తిన్న వాళ్ళకి వైట్ రైస్ చేశారు. ఇంకా అందరు ఫస్ట్ మా అమ్మమ్మ వచ్చింది పెట్టించుకోవడానికి, ఇంకింటికి వెళ్ళి ఏమైనా పని చేసుకోవాలని. తర్వాత ఆదికి పెట్టిస్తున్నాను నేను వైట్ రైస్. అది చూడండి, బాగా మెట్ల మీద కూర్చొని ఆది హ్యాపీగా తింటున్నాడు. చికెన్ వేయించుకున్నాడు కొంచెం, సరిగ్గా తెలియదు అది కూడా వాడు. ఇంకా నేను కూడా పెట్టించుకున్నాను. నేనైతే బిర్యానీ చికెన్ రెండు పెట్టించుకున్నాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. అయినా గుళ్ళో అన్నదానం చేసేటప్పుడు ఎలా ఉన్నా తినేయాలి, బాగుంది బాగలేదు అనకూడదు. నేనైతే కళ్ళెత్తుకొని తినేసాను. ఇంకా స్కూల్లో పిల్లలందరూ స్కూల్ టైం అయ్యేసరికి అందరూ వచ్చారు. స్కూల్ పిల్లలందరూ పెట్టించుకొని తింటున్నారు, లైన్లో నిలబడుతున్నారు పిల్లలందరూ. ఇంకా అక్కడి నుంచి వెళ్ళే వాళ్ళు వచ్చేవాళ్ళు అందరూ వచ్చి తిన్నారు. నీట్గా గుడి సైడు చాలా బాగుంది ప్లేసు. అక్కడికి వచ్చి అందరు నీట్గా కూర్చున్నారు పిల్లలందరూ. వీళ్ళు చూడండి, వీడియో తీస్తున్నానని ఎలా చూస్తుందో ఈ పాప.
హాయ్ చెప్పు. ఏ క్లాస్ రా మీరంతా? రే నా యూట్యూబ్ ఛానల్ కానీ అందరు హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి రా, చెప్పరా.
నేను కొంచెం సేపు పిల్లలతో చాలా సరదాగా మాట్లాడాను. సబ్స్క్రైబ్ చేయమంటే రాదు అని చెప్తున్నారు. ఇంకా గుళ్ళో కోసిన కోడిని అయితే ఇంటికి తెచ్చుకొని బాగా క్లీన్ చేపిస్తున్నాము పెరట్లో.
ఇదో. బడి పిల్లలకి ఎంతో పని.
ఈరోజు మా ఇంట్లో నాటుకోడి రాత్రికి. చెప్పు చిటి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అని చెప్పు.